Welcome back to Saravana family అండి. నమస్తే అండి. ఈరోజైతే మీ ముందుకైతే మన ఔషధాల గనిలోని మునగాకు రసం పౌడర్ అండి. బీపీని కంట్రోల్ చేసేది అనమాట. ఎంత ఈజీగా ఉంటుందంటే అంత ఈజీగా ఉంటుంది, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే. చూడండి, ముందుగాను మునగాకు మొత్తం మనం ఉప్పు నీళ్ళల్లో కడగాలండి. ఉప్పు నీళ్ళల్లో కడిగి మనం క్లాత్ పైన ఆరబెట్టాలన్నమాట. ఉప్పు నీళ్ళల్లో కడగడం వల్ల చిన్న చిన్న పురుగులు అనేది పోతాయి అన్నమాట. ప్యాన్ తీసుకొని ఇక చూసారు కదండి, క్లాత్ పైన ఆరబెట్టుకున్నాం కదా, ఒక్క చుక్క నీళ్ళు కూడా లేకుండాను అలా ఆరిన దానికి దోరగా వేయించాలండి. ఎంత చక్కగా వేయించాలంటే మనకి ఏంటంటే ఆకు ఆకు అంటుకోలేకుండా ఉంటుంది కదా, క్రిస్పీగా అవుతుంది కదా, ఆ విధంగా వేయించుకోవాలండి. ఈ మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మనకి మునగాకు వల్ల థైరాయిడ్ అనేది చాలా బాగా కంట్రోల్ అవుతుందండి. థైరాయిడ్, బీపీ, షుగరు ప్రతీదీనండి చాలా బాగా కంట్రోల్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలు మునగాకు కారం తినలేకపోతున్నాను అనుకుని చాలామంది అంటున్నారు. అందువల్ల పిల్లల కోసం అనుకొని మునగాకు రసం పౌడర్ అయితే తీసుకొచ్చానండి. మునగాకు రసం పౌడర్ ఏంటంటే ఈ పౌడరు మనం చారు చేసుకుంటాం కదండి రసం, తాలింపు అన్నీ వేసేసిన తర్వాత లాస్ట్లోని ఆ తాలింపులోని కొంచెం వేసుకుంటే చాలండి, ఈజీగా పిల్లల కడుపులోకి వెళ్ళిపోతుందండి. గ్యాస్ ఫామ్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళకు కూడాను ఈ రసం పౌడర్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. పిల్లలకి కూడాను కడుపులో పాములు ఉన్నాయి అవన్నీ అంటున్నారు, అలాంటి వాటికైతే ఇది చాలా మంచి ఔషధం అన్నమాట. చూసారు కదండి, ఆకు అంటుకోకుండాను ఎంత చక్కగా అయిపోయింది. ఇవి ఏంటంటే మనం వెంటనే మిక్సీ వేయకూడదండి, చక్కగాను చల్లార్చాలన్నమాట. మళ్ళీ ప్యాన్ తీసుకొని ఒక కప్పు ధనియాలు అనమాట. ధనియాలు అనేది ఏంటంటే మనకి ఎంత బాగా పనిచేస్తుంది అంటే తొందరగాను ఏదైనా సరే ఫుడ్ డైజెషన్ అవ్వాలంటే ధనియాలు జీలకర్రలోనే ఉంటుందండి. పేరుకుపోయిన కొవ్వును కూడాను లాగేసే శక్తి వాటికే ఉంటుందండి. మెయిన్ వెయిట్ లాస్ అవ్వడానికి ధనియాలు రాత్రి నానబెట్టుకొని తెల్లవారు మరిగించి తాగడం వల్ల కూడాను చాలా హెల్త్ హెల్తీగా ఉంటారండి. ఎంత హెల్తీగా ఉంటారంటే అలాగాని మనం ఒక వన్ మంత్ టూ మంత్స్ కానీ చేస్తే మైండ్ రిలాక్స్గా కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దోరగా వేయించుకుంటున్నాం కదండి, ఏంటి వేయిస్తుంటే కూడా కమ్మటి వాసన వస్తుందండి. అలా వేయిస్తున్నప్పుడు మనకి ముందుగాను ధనియాలు మాత్రం చెరిగేసే మాత్రమే చేయాలండి, అంటే రాళ్ళు ఏం లేకుండాను. అలాగే రెండు స్పూన్ల జీలకర్ర అన్నమాట. రెండు స్పూన్ల జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోవాలి. దాంట్లోనే మనకి స్పూను మెంతులు వేసుకోవాలన్నమాట. మెంతులు ఏంటంటే కమ్మగా ఉంటుందండి, చలువ కూడా చేస్తుంది. అంటే మునగాకు వేడి అంటారు కాబట్టి చ కొంచెం చలువ చేస్తుందని వేయడం అనమాట.
మనకి మిరియాలండి, రసం అంటే మిరియాలేనండి. మనం ఎన్ని వేసినా కూడాను మిరియాలు అనేది వేస్తే ఆ రసం టేస్టే వేరండి, అంత బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మిరియాలు వేసాం కాబట్టి ఎండుమిర్చి అయితే తగ్గించి వేసుకున్నానండి. ఒక పది పదిహేను మిరపకాయల వరకు ఉంటుంది. వేసిన తర్వాత వెల్లుల్లి వేసామన్నమాట. వెల్లుల్లి ఏంటంటే వేపకూడదన్నమాట. ఇప్పుడు క్లైమేట్ అయితే కూల్గా ఉందనుకొని కొంచెం ప్యాన్ మీద వేడి చేయడానికి మాత్రమేనండి. చూస్తారు కదండి, అన్నీ దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అలాగే మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. మీకు ఇంకేమైనా కావాలంటే కూడా కామెంట్ చేస్తే మేము ఆ వీడియోస్ కూడా పెడతామండి. చూసారు కదండి, అన్నీ వేసి చల్లార్చాలండి. మిక్సీ కూడా అలాగని హై స్పీడ్లో చేయకూడదు. ఆన్ చేసి ఆఫ్ చేసి అలా చేయడం వల్ల కొంచెం ఆ పౌడర్కి మనకేంటంటే వాటర్లా పట్టేస్తుంది అనమాట, చెమట పట్టినట్టు పట్టేస్తుంది. అలా పట్టనివ్వకుండాను ఆఫ్ చేసి ఆన్ చేస్తూ చేస్తే చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఇగోనండి, మనకి మునగాకు కారపొడి అయితే రెడీ అయిపోయింది. చక్కగాను చారు చేసుకున్నప్పుడు పోపు వేసుకున్నప్పుడు ఒక్క స్పూన్ వేసుకుంటే చాలండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నమస్తే అండి.